ఏ ఏ ఏ, ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నంత మాత్రాన మందులో మందులో ఆయన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ కూడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీసు కూడా అంటారా?
నేను అట్లమంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్లా అనాలి. కానీ నీకు దండం పెడతా, ఒక్క మాత్రం అన్నాను బాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాట మాటి మాటి మాట మాట. ఒక్కడే చెప్తున్నా చూడలే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
అంటారు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, ట్రీప్లెక్స్ అందించి నా గుడిసెలు పెట్టు. కానీ ఆ మాట మాత్రం మాట ఆ మాటనే మాట మాట మాటి మాటికి.
ఏ మాట చెప్పు, ఏ మాట?
ఏం సిరుపు చీర పట్టు చీరనా?
ఖచ్చితంగా కావాలి. ఇరవై తారీఖు మొత్తం పదంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటి ఇక్కడ.
మరంతే ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
అసానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతే మనం ఉన్నట్టు, సరేనా?
అవును అవును అవును. ఆ, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అనకే. మాట మాటకు మాటి మాటి మాట మాటకు మందులో